హలో హాయ్ నమస్తే అండి, welcome to Ponagallu Pilla channel. ఈరోజైతే నేను పూరి చపాతీలోకి స్పెషల్ కర్రీ అయితే చూపించబోతున్నానండి. ఇది అప్పటికప్పుడు పది నిమిషాలు చేసుకోవచ్చండి. దీనికి కావాల్సినవి బంగాళదుంప, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొత్తిమీర, శనగపిండి ఉంటే సరిపోతుందండి. ఒక పది నిమిషాల్లో చేసుకోవచ్చండి. ఒక్కసారి మీరు చేసి ట్రై చేసి చూసారంటే ఎప్పటికీ మీరు చపాతీ చేసుకున్నా పూరి చేసుకున్నా ఇదే చేసుకొని తింటారండి. ఒక్కసారి చూడండి, నా స్టైల్లో చేపి చేసి చూపిస్తానండి. పచ్చిమిర్చి అయితే ఒక ఐదు తీసుకున్నానండి. ఇలా ముక్కలు కోసుకున్నాను. ఉల్లిపాయ ఒక చిన్న సైజు టమాటా, బంగాళాదుంప ఇలా ముక్కలు కోసుకున్నాను. కొత్తిమీర తరిగి పెట్టుకున్నాను. ఒక చిన్న కరివేపాకు రెమ్మ ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు చూపిస్తానండి ఎలా వండాలో దీన్ని. పూరి చపాతీ కర్రీ కోసం అయితే గిన్నె పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుందండి. దీనికి ఎక్కువ ఆయిల్ కూడా ఏం పట్టదు. ఆయిల్ అయితే వేసుకుందామండి. ఆయిల్ వేయడమనిద్దాం. ఆయిల్ అయితే వేడైందండి. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ అయితే జీలకర్ర వేసుకుందాం. ఒక పావు టీ స్పూన్ ఆవాలు కూడా వేసుకుందాం. ఇప్పుడు కట్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు పచ్చి పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, అలాగే బంగాళాదుంప ముక్కలు కూడా వేసుకుందామండి. వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఒకసారి అయితే కలుపుకుందామండి. ఇప్పుడు మూత పెట్టుకుందామండి. ఇప్పుడు ఒక రెండు నిమిషాల పాటు అయితే మగ్గనిద్దాం. మూత పెట్టుకొని అయితే ఒక సన్నని మంట పైన రెండు నిమిషాలు అయితే మగ్గనిద్దామండి. అవి మగ్గేలోపు అయితే దీంట్లోకి కర్రీలోకి అయితే శనగపిండి తీసుకుందామండి. మూడు టే టేబుల్ స్పూన్ల శనగపిండి అనేది తీసుకోవాలండి. ఇవన్నీ వేసుకొని అల్లం అయితే కొంచెం పచ్చివాసన పోయే వరకు అయితే కలుపుకోవాలండి. కలుపుకొని వేగనిద్దామండి. ఇప్పుడు అల్లం అయితే వేగిపోయిందండి. ఇప్పుడు మనం చిన్న కట్ చేసుకొని పెట్టుకున్న చిన్న టమాటా ముక్కలను కూడా ఇందులో వేసుకుందామండి. వేసుకొని మూత పెట్టుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాలు అయితే టమాటాలు అయితే ఉడకనివ్వాలండి. కలుపుకొని ఒక రెండు నిమిషాలు అయితే సరిపోతుందండి. టమాటా అయితే కొంచెం ఉడికిందండి. ఇప్పుడైతే పెద్ద వాటర్ గ్లాస్తోనైతే నీళ్ళు పోసుకుందామండి. రెండు గ్లాసుల నీళ్ళు అయితే సరిపోతాయండి. రెండు గ్లాసుల నీళ్ళు పోసుకుందాం. ఇప్పుడు ఒకసారి కింద అంతా కలుపుకుందామండి. కలుపుకొని ఇప్పుడు కారం ఉప్పు అయితే వేసుకుందామండి. ఒక టీ స్పూన్ కారం అయితే సరిపోతుందండి.
ఉప్పు అయితే ఒక అర టీ స్పూన్ అండి. మీరు రుచికి తగినంత కారం ఉప్పు, మీరు ఎంత కారం తింటే ఎంత ఉప్పు తింటే అంత వేసుకోవచ్చండి. ఇప్పుడు ఒకసారి అయితే కలుపుకుందామండి. ఇప్పుడు ఒకసారి అయితే మూత పెట్టుకొని ఎసరు మరిగేంత వరకు అయితే మనం కొంచెం స్టవ్ని కొంచెం ఎక్కువ పెంచుకొని ఎసరు వచ్చే వరకు అయితే ఉంచుకోవాలండి. ఇంతకుముందు అయితే పిండి తీసుకొని పక్కన పెట్టుకుందాం కదండి. ఇది శనగపిండి కదండి. శనగపిండిలో అయితే కొంచెం కొంచెం వాటర్ పోసుకుండా అయితే బజ్జీల పిండిలా ఉండలేకుండా అయితే కలుపుకోవాలండి. మనం బజ్జీలు ఎలా వేసుకుంటామో పిండికి అలా ఉండలేకుండా అయితే పిండిని కలుపుకోవాలండి. ఇలా బజ్జీల పిండి కంటే కొంచెం పలచగానైతే కలుపుకోవాలండి, పిండి ఉండలేకుండా. మీకు పిండి కొంచెమే అనిపిస్తే మీరు మంది ఎక్కువ ఉంటే ఇంకొంచెం పిండి అయినా తీసుకొని కలుపుకోవచ్చండి, చిక్కగా వస్తుంది. రెండు వాటర్ గ్లాసుల నీళ్ళకైతే నాలుగు టేబుల్ స్పూన్ల పిండి అయితే సరిపోతుందండి. ఈ కర్రీ అయితే ఒక నలుగురికి ఫుల్గా సరిపోతుందండి. ఎసరైతే వచ్చిందండి, ఆవిర్లు వస్తున్నాయి. ఇప్పుడు స్టవ్ కొంచెం తక్కువ పెట్టుకోవాలండి. కొంచెం తక్కువ పెట్టుకొని మనం కలుపుకున్న పిండిని అయితే ఇందులో కలుపుతూ పోసుకోవాలండి. మన ఉప్మాకైతే ఎలా పోసుకుంటామో రవ్వను అలా పోసుకోవాలండి. చూడండి, పిండి తొందరలోనే చిక్కబడుతుంది. ఒకసారి అయితే కలుపుకోవాలండి. కలుపుకొని సన్నని మంట పైన అయితే ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. పొంగుతుందండి మంట ఎక్కువ పెడితే. ఐదు నిమిషాలు అయితే అయిపోయింది కదండి. ఇప్పుడు ఉడికిపోయిందండి. ఇప్పుడైతే ఒక అర టీ స్పూన్ అయితే ధనియా పౌడర్ వేసుకుందామండి. ఒకసారి కలుపుకొని మనం తురుముకొని పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఒక్కసారి ఒక్క ఉడుకు రానిచ్చి దించుకుంటేనైతే పూరి చపాతి స్పెషల్ బేసన్ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఒక్కటే ఉడకండి. ఇప్పుడు ఇలా దించుకున్నా ఏం కదా, ఒక ఉడకొస్తే ఇంకా బాగుంటుందండి. బేసన్ కర్రీ అయితే రెడీ అయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూడండి, హోటల్లో కూడా ఇలా చేస్తారండి. చూడండి ఎంత చిక్కగా ఎంత బాగుందో, చాలా బాగుంటుందండి.